చేసిన పాఠశాల కూడా ఒకటి మన దగ్గర ఉన్నది.
Jangaon జిల్లా Palakurthi మండల కేంద్రంలో మిషన్ భగీరథ డీఈ సంధ్యారాణి పని బిల్లులు క్లియరెన్స్ కోసం కమ్మగాని సురేష్ దగ్గర నుండి 10,000 రూపాయల లంచం తీసుకోవడం ఏసీబీ కవర్లో గుర్తించబడింది. పని చేసి 6 సంవత్సరాలు గడిచినప్పటికీ బిల్లులు జారీ చేయని కారణంగా బాధితుడు ఆగ్రహంతో ఏసీబీని ఆశ్రయించాడు. ఏసీబీ అధికారులు పక్కా సమాచారంతో ఆమెను పట్టుకుని చర్యలు చేపట్టారు.
DSP ACB Khammam, present Warangal ఇన్ఛార్జ్గా ఉన్నాను. ఈరోజు మనం మిషన్ భగీరథ ఆఫీసు డిఈ ఆఫీసు Palakurthi మండలంలో ఉన్నాం. ఈరోజు ఇక్కడ డిఈగా పనిచేసినటువంటి కె సంధ్యారాణి గారు ఒక చెక్ మెజర్ చేయడానికి గాను ఒక కాంట్రాక్టర్ దగ్గర నుంచి 10,000 రూపాయలు లంచం తీసుకుండగా ఏసీబీ రెడ్ హ్యాండెడ్గా పట్టుకునింది. ఇక్కడ ఆ కాంట్రాక్టర్ గారు దేవరకొండ మండలంలో పైప్ లైన్ వర్క్ చేశారు. 1,50,000 రూపాయలు పైప్ లైన్ వర్క్ అది. దానికి సంబంధించి 10,000 రూపాయలు లంచం డిమాండ్ చేయడం జరిగింది. ఈరోజు ఆవిడ ఆ డిఈ గారి అభ్యర్థన మేరకు ఆ రోజు 10,000 రూపాయలు లంచం ఇస్తుండగా ఆవిడ ఫలాని వాళ్ళ సబార్డినేట్ ఫోన్పే ద్వారా పంపించమని చెప్పారు. ఆ సబార్డినేట్ ఫోన్పే చేశారు. చేసిన తర్వాత మళ్ళీ వచ్చి ఫోన్పే కూడా జరిగిందని చెప్పడం జరిగింది. మేడం గారు దాన్ని కూడా ఓకే చెప్పడం జరిగింది. ఇదంతా వీడియో రికార్డింగ్ జరిగింది. సో మీ అందరికీ చెప్పేది ఏంటంటే, ఎవరైనా ఏ ప్రభుత్వ అధికారి అయినా వాళ్ళు చేయవలసిన పని కనుక వాళ్ళు లంచం అడిగితే మీరు మా 1064 టోల్ ఫ్రీ నెంబర్కి కాల్ చేయండి ప్లీజ్. మీడియా వేరు, ఏసీబీ వేరు. వాళ్ళ సర్టిఫికేట్ ఇస్తే అయిపోద్దా? కాదు కదా.
ఓకేనా?